పరిశ్రమల స్థాపనకు ప్రభుత్వం రాష్ట్రం కృషి చేస్తుందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య ఆధ్వర్యంలో డిసెంబర్ పదమూడున మెగా జాబ్ మేళా జరగనుంది. జాబ్ మేళాకు సంబంధించిన పోస్టర్లను గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ లో ఆలపాటి క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య అధ్యక్షులు కోనూరి సతీష్ శర్మ, జనసేన పార్టీ నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. నిరుద్యోగ యువత జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో ఈ నెల
డిసెంబర్ పదమూడు.
డిసెంబర్ పదమూడు
డిసెంబర్ నెల పదమూడవ తారీఖున మెగా జాబ్ మేళాని హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆవరణలో దాదాపు భారతదేశంలో ఉన్నటువంటి ఎంఎన్సీస్ అన్నీ కూడా యాభై పైగా వారి నేతృత్వంలో ఈ జాబ్ మేళాని నిర్వహించబోతూ ఉన్నారు. ఈ మేళా ద్వారా దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల మంది విద్యార్థిని విద్యార్థినులు ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవటానికి ఇది ఒక సువర్ణ అవకాశం. మరి ముఖ్యంగా బ్రాహ్మణ సంఘ సేవ సమాఖ్య వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగం ద్వారా ఉపాధి, ఉపాధి ద్వారా ఉత్పాదకత, ఇవన్నీ కూడా సమ్మిళిత అభివృద్ధిని సాధించడానికి దేశ ఆర్థిక సామాజిక పరిస్థితుల మార్పుకి, నాగరికత పెరగటానికి, అసమానతలు పోవటానికి, సమసమాజ శ్రేయస్సు కొరకై ముందుకు నడవటానికి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి అవకాశాలు పుణికిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ఓ పక్కన ప్రభుత్వం పెద్ద ఎత్తున ఎవరైతే పరిశ్రమలు ద్వారా ఈ యొక్క ఉపాధి కల్పించబడుతుందో ఆ పరిశ్రమల స్థాపన.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారి యొక్క ఆధ్వర్యంలో డిసెంబర్ పదమూడవ తారీఖున హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో పెద్ద మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే గుంటూరు, విజయవాడ చుట్టుపక్కల చాలామంది కూడా చదువు పూర్తి చేసి ఉద్యోగాలు లేక చిన్న చిన్న షాపుల్లో సేల్స్మెన్స్గా, సేల్స్ గర్ల్స్గా పనిచేయటం మనందరం చూస్తూ ఉన్నాం. అటువంటి వారికి ఉపాధి కల్పించే విధంగా, మంచి గౌరవప్రదమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా మిత్రులందరూ కూడా ఇటువంటి జాబ్ మేళాను ఏర్పాటు చేయటం, వారికి ఉపాధి కల్పించే దిశగా ఆలోచన చేయటం చాలా సంతోషం. మరి ముఖ్యంగా మన వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు బ్రాహ్మణ సమాజంలో ఈ మధ్య చాలామంది పేదవారు చదువుకొని ఉద్యోగాలు లేకున్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ఎనభై శాతం ఉద్యోగాలను కేటాయించే విధంగా, మిగతా కులాల వారికి ఇరవై శాతం కేటాయించే విధంగా కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు అనగానే ఎంతో మెరిట్ సాధించేటువంటి బ్రాహ్మణ కులంలో ఉన్న విద్యార్థులు విద్యార్థులు కానీ పక్క ఊర్లకు వెళ్ళలేక, ఇటువంటి జాబ్ మేళాలు పాల్గొనలేక, పాల్గొన్నా కూడా వాళ్ళకి అవకాశాలు రాలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి మంచి అవకాశం కల్పించారు. వీరికి ప్రత్యేకంగా కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిరుద్యోగులకు భృతి కల్పించే విధానాన్ని వీరు మరింత ముందుకు తీసుకెళ్లాలని, అట్లానే పెద్దలు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పినట్టుగా మారుమూల గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం తెలిసే విధంగా కూడా వీరు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ వారిని మరొకసారి అభినందిస్తూ ఈ కార్యక్రమ నిర్వాహకులందరినీ కూడా పదే పదే అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
డిసెంబర్ పదమూడో తారీఖు జరిగే మెగా జాబ్ మేళాకు సంబంధించినటువంటి పోస్టర్ ఆవిష్కరణ పెద్దలు శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అలానే urban bank chairman, Janasena party P A C member పెద్దలు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ యాదవ్ గారుల నేతృత్వంలో ఇవాళ ఆవిష్కరించడం జరిగింది. దీంట్లో ప్రధానమైన ఉద్దేశం ఎవరైతే నిరుద్యోగ యువతీ యువకులు ఉన్నారో వారందరికీ లబ్ధి చేకూర్చాలి, వారి కుటుంబాలని ఉద్యోగాలతో సంతోషించాలనే ఉద్దేశంతో ఏదైతే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా వారు పనిచేస్తున్నారు. దానికి స్ఫూర్తిగా గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు, అలానే పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, అన్ని సామాజిక వర్గాల్లోని ఈ నిరుద్యోగ యువత కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావాలని ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఈ ఏదైతే క్యూఆర్ కోడ్ ఉందో ఈ క్యూఆర్ కోడ్ ద్వారా వాళ్ళు నమోదు చేసుకొని ఇంటర్వ్యూస్లో పాల్గొని వారి ప్రతిభని కనపరిచి ఈ యొక్క ఉద్యోగాలు పొందాలనే ఉద్దేశంతో మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గుంటూరు జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీలో ఏదైతే నాలుగో సంవత్సరం అయిపోయినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ క్యూఆర్ కోడ్ ద్వారా నమోదు చేసుకొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిస్తూ ఉన్నాం.